ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర, విగ్రహాలు లేని విశిష్టమైన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర జనవరి 28వ తేదీ నుండి 31వ తేదీ వరకు ఘనంగా నిర్వహించనున్నారు. ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం నిర్వహించే మేడారం మహాజాతరలో మండమెలిగే పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ మండమెలిగే పండుగతో మేడారం మహాజాతర అధికారికంగా ప్రారంభమైంది. మేడారం మహాజాతరకు తొలిఘట్టం మండమెలిగే పండుగ. మేడారం మహాజాతరకు ముందు మండమెలిగే పండుగను నిర్వహించడం అనాదిగా వస్తున్న ఆనవాయితీ. రహస్యంగా ప్రత్యేక ఆచారాలతో సమ్మక్క సారలమ్మ పూజలు. ఇందులో భాగంగా పూజారులు రహస్యంగా ప్రత్యేక ఆచారాలతో సమ్మక్క సారలమ్మల ఆలయాల్లో పూజలు చేస్తారు. సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు, సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజులు ఆలయాల వద్ద పుట్టమట్టితో అలికి ముగ్గులు వేస్తారు. 4 రోజుల పాటు జరిగే మేడారం మహాజాతరలో జనవరి 28వ తేదీన కన్నెపల్లి నుంచి సారలమ్మ గద్దె మీదకు ఆగమనం చేస్తారు. 29వ తేదీన చిలకలగుట్ట నుంచి కుంకుమ భరణి రూపంలో సమ్మక్క గద్దె మీదకు వస్తారు. జనవరి 30వ తేదీన గద్దెలపైన కొలువైన అమ్మవార్లకు భక్తులు దర్శించుకుంటారు. జనవరి 31వ తేదీన నాలుగవ రోజు వన ప్రవేశంతో జాతరను ముగిస్తారు.
తెలంగాణ ప్రభుత్వం మేడారం మందిర నిర్మాణాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. దేశ చరిత్రలో ఈ ఆలయ నిర్మాణం గొప్ప కట్టడంగా నిలిచిపోనుంది.